ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో 26వ తేదీ నుండి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో స్వామివారి దర్శనానికి, పిండ ప్రదానాలు, జల్లు స్నానాలకు సంబంధించి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. భారతదేశంలో దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రతి ఏటా సుమారు 2 లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడ జరిగే ఉత్సవాలకు తరలి వస్తారు. శ్రీరాముల వారు లంకలో రావణాసురుడిని వధించిన అనంతరం తిరుగు ప్రయాణంలో బ్రహ్మ హత్యా పాతకం తనకు అంటకూడదనే ఉద్దేశంతో 108 శివలింగాలను ప్రతిష్ఠించుకుంటూ వస్తున్న క్రమంలో బలివే గ్రామంలో అత్యంత మహిమ కలిగిన బ్రహ్మ సూక్త శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడ ప్రచారంలో ఉంది. ఈ బ్రహ్మసూక్త లింగాన్ని దర్శించుకున్న వారికి, అభిషేకాలు చేసిన వారికి సకల పాపాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఆలయాన్ని సందర్శించుకునే సమయంలో భక్తులకు దాహార్తిని తీర్చేందుకు, స్వామివారికి అభిషేకాలు చేసేందుకు నీరు అవసరమై ఉన్నందున లక్ష్మణుడు ఆలయం వద్ద బాణాన్ని సంధించి తమ్మిలేరును సృష్టించినట్లు పురాణాల్లో సైతం ప్రస్తావించినట్లు ఆలయ ఈవో సీతారామయ్య తెలిపారు. కాశీకి వెళ్లి పిండ ప్రదానం చేసుకోలేని వారు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపుడైన శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన ఆలయం ఇది. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే రెట్టింపు ఫలితం వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఏడాది విజయరాయి నుండి బలివేకు ప్రధాన మార్గంలో ఉన్న రహదారిపై తమ్మిలేరు వద్ద బ్రిడ్జిని నిర్మించటంతో భక్తుల తాకిడి పెరిగే అవకాశం ఉందని ఆలయ ఈవో పామర్తి సీతారామయ్య తెలిపారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు 500 మంది పోలీసులు, వాలంటీర్లు, ఎన్సీసీ వారిని బందోబస్తుకు ఉన్నతాధికారులు ఏర్పాటు చేశారన్నారు. ఆలయ ప్రాంగణంలో చంటి పిల్లలకు పాలు ఇచ్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయటంతో పాటు జల్లు స్నానాలు ఆచరించిన అనంతరం దుస్తులు మార్చుకునేందుకు మహిళలకు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో సీతారామయ్య తెలిపారు. బలివే ఉత్సవాలకు తరలివచ్చే భక్తులకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. 26వ తేదీన ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుందని, అనంతరం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించటం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా భక్తుల కోసం ఆలయ ప్రాంగణంలో స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందించేందుకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆలయ పరిసర ప్రాంతంలో ఉత్సవాలకు తరలివచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్ షాపులను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. పిండ ప్రదానం చేసుకునేందుకు, జల్లు స్నానాలు చేసేందుకు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయటం బాగుందని పలువురు భక్తులు తెలిపారు.